వ్యాప్తంగా జరిగే చర్చ. రైట్, ఇక మరో అంశం ఆర్టీసీ ప్రైవేటీకరణ అయిపోయా. ఎలక్ట్రిక్ బస్సులకు గ్రీన్ సిగ్నల్ అద్దెకు తీసుకుని నడిపించేందుకు రెడీ. ప్రైవేట్ కంపెనీలకు అప్పజెప్పే అవకాశం. డ్రైవర్తో సహా అందరూ ప్రైవేట్ వ్యక్తులే, ఒక్క కండక్టరే ఆర్టీసీ ఉద్యోగి. ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనంపై సీఎం మౌనం. ప్రైవేటీకరణ నేపథ్యంలో విలీనాన్ని పక్కన పెడుతున్న సర్కార్. ఆర్టీసీ ఉద్యోగులలో పెరుగుతున్న ఆందోళన, సర్కార్ క్లారిటీ ఇవ్వాలని డిమాండ్. ఆర్టీసీ ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తుందా? ప్రగతి రథ చక్రాలు పబ్లిక్ రూట్ నుంచి ప్రైవేట్ రూట్లో పరుగులు పెట్టనున్నాయా? ఆర్టీసీ స్టీరింగ్ను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించేందుకు ప్రభుత్వం సమాయత్నం అవుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ప్రభుత్వ చర్యలు పలు సందేహాలు కలిగిస్తున్నాయి. రేవంత్ సర్కార్ వేస్తున్న అడుగులు అటువైపుగానే పడుతున్నాయా అనిపిస్తుంది. హైదరాబాద్ కేంద్రంగా ప్రైవేట్కు సర్కార్ పచ్చజెండా ఊపిందన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు, నిర్వహణ ప్రైవేటీకరణకు అందించడం ద్వారా పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణకు సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా చర్చలు కొనసాగుతున్నాయి. అయిపోయి పాప మా ఏపూరి సోమన్న ఏడున్నాడు, ఎవడి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అని పాడుకున్నాం కదా, అయిపోయింది. ఇక ప్రైవేటు వ్యక్తులకు అయిపోతుంది. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దీన్ని ప్రభుత్వంలో విలీనం చేసి ప్రభుత్వంగా చేద్దామని అన్ని రకాలుగా చేస్తే ఈరోజు ఆర్టీసీని ప్రైవేటీకరణ చేసే పరిస్థితులలో మన ముఖ్యమంత్రి ఉన్నాడు. తెలంగాణలో మరో ఉద్యమానికి నాంది. భయంకరమైన ఉద్యమం వస్తుంది, విస్ఫోటనం కంటే భయంకరమైన ఉద్యమం వస్తుంది. మీ అందరికీ తెలుసో లేదో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ప్రైవేట్ వైపు అడుగులు వేస్తుందంటే బాజాప్తిగా వేపిస్తాడు ఈయన. ఈ తెలంగాణలో ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ యొక్క దినదిన గండంగా ఉన్నది. వాళ్ళ సమస్యలు అంతా ఇంత కాదన్ను. వాళ్ళు ఏంటంటే టైంకు రాకపోతే వాళ్ళకి సంబంధించి ఒక పంచాయతీ, సెలవులు ఇవ్వకపోవడం, రకరకాలుగా వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళకు ఉండే ఒత్తిళ్లు ఉండగా కేవలం పేరుకు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగం. వాళ్ళు చేసేది కూడా పాపం గొడ్డు షాకిరే. పాపం చాలా కష్టపడతారు ఆర్టీసీ ఉద్యోగులు. నిజంగా మీకు సెల్యూట్. కానీ ఆర్టీసీ పని అయిపోయింది. గోవింద ఆర్టీసీ గోవింద, రుణమాఫీ గోవింద, రైతు బీమా గోవింద, అన్నీ గోవిందనే. ఈ ప్రభుత్వం ఏం చేయదు. చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు వీళ్ళకి చేసేది ఏముండదు. ఇగో తిరుపతి రెడ్డి ఇల్లు సేఫ్, హైడ్రా నోటీసులపై high court stay, lake protection committee ముందుకు అభ్యంతరాలు, ఫైనల్ రిపోర్టుకు 6 వారాల గడువు, హైడ్రా తీరుపై తీవ్ర విమర్శలు, పేదలపైకి బుల్డోజర్లు, పెద్దల ఇండ్లకు నోటీసులు, స్టేలతో రిలాక్స్ అవుతున్న పెద్దలు. అయిపోయి ఇంకేమున్నది? ఇక చెప్పుర్రి, ఇది చెప్పుర్రి. ఏంది? రేవంత్ సర్కార్ ఏలుబడిలో పేదల గూళ్ళు చెదిరిపోతూ ఉంటే పెద్దల రాజభవనాలు వెలిగిపోతున్నాయి. హైడ్రా ఏంది? పదఘట్టనాల కింద నిరుపేదలు నగిలి.